వేదవతి ప్రసాదరావు అక్షయ్ను తీసుకుని హాస్పిటల్లోకి రాగానే కృష్ణబాబు నిహారిక అమ్మ మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కడెందుకున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అమ్మ అక్షయ, అది నిహారికకు ఏదో బ్లడ్ టెస్ట్ ఉందంట, అందుకే వచ్చింది అని చెప్పి వేదవతి కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అక్షయ నువ్వు తాతయ్య ఇక్కడే కూర్చోండి, డాక్టర్తో మాట్లాడొస్తాను అని వేదవతి లోపలికి వెళ్తుంది. అమ్మ నువ్వు అడిగినా శ్రీకర్ వెంట్రుకలు ఇవిగో అమ్మ అని కృష్ణబాబు వేదవతికి వెంట్రుకలు ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి వేదవతి గారు వచ్చారా, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. పాపను తీసుకురావడం కాస్త ఆలస్యమైంది డాక్టర్ గారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవును పాప ఎక్కడా అని డాక్టర్ అడుగుతూ ఉంటే బయట రిసెప్షన్లో కూర్చోబెట్టాను, వ్యాక్సిన్ కోసం అని చెప్పి తీసుకొచ్చాను, మీరు ఏదో ఒకలా మేనేజ్ చేయాలి, ఇవ్వగోండి శ్రీకర్ వెంట్రుకలు అని చెప్పి వేదవతి డాక్టర్కి శ్రీకర్ వెంట్రుకలు ఇస్తుంది. డాక్టర్ పక్కన మరొక డాక్టర్ ఉంటుంది. డాక్టర్ మీరు వెళ్ళి ల్యాబ్ టెక్నీషియన్ని పిలవండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి డాక్టర్ పక్కకు వెళ్తుంది. ల్యాబ్ టెక్నీషియన్ తీసుకుని వస్తుంది. ఒక పాపకు బ్లడ్ శాంపిల్స్ తీయాలి అని చెప్పి డాక్టర్ ల్యాబ్ టెక్నీషియన్కి చెప్తూ ఉంటారు. ఆ పాపకు డిఎన్ఏ టెస్ట్ చేయాలని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ఓకే డాక్టర్ అని చెప్పి ల్యాబ్ టెక్నీషియన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పాపను పిలవండి వేదవతి గారు అని డాక్టర్ చెప్తూ ఉంటే కృష్ణ వెళ్ళు అక్షయ్ని తీసుకురా అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణబాబు రిసెప్షన్లో ఉన్న ప్రసాదరావు దగ్గరికి వెళ్ళి డాక్టర్ పిలుస్తున్నారు నాన్న అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మ అక్షయ వెళ్దాం పద అని ప్రసాదరావు అంటూ ఉంటే అప్పుడే అనుకోకుండా సత్య వేరే పని మీద హాస్పిటల్కి వస్తాడు. ప్రసాదరావుని అక్షయ్ను చూస్తాడు. ఇదేంటి వీళ్ళు హాస్పిటల్కి వచ్చారు, అక్షయ్ కూడా వీళ్ళతో ఉందేంటి అని చెప్పి సత్య మనసులో అనుకుని ప్రసాదరావు వాళ్ళు చూడకుండా సత్య ప్రసాదరావుని ఫాలో అవుతూ వెళ్తాడు. అక్కడ నిహారిక కృష్ణబాబులు కూడా కనిపించడంతో సత్య షాక్ అయ్యి సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది, వీళ్ళతో అక్షయ్ ఉండటం ఏంటి అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ్ని తీసుకుని ప్రసాదరావు లోపలికి వెళ్ళగానే అమ్మ అక్షయ డాక్టర్ నీకు వ్యాక్సిన్ వేస్తారు, డాక్టర్తో వెళ్ళు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే రా అక్షయ అని చెప్పి డాక్టర్ పిలుస్తూ ఉంటే అక్షయ్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారా అని చెప్పి సత్య అక్షయ్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అమ్మ అక్షయ ఇలా కూర్చో, నీకు కొన్ని టెస్టులు చేయాలి, బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలని చెప్పి డాక్టర్ అక్షయ్కు చెప్తూ ఉంటే ఆ మాటను సత్య వింటాడు. ఇదేంటి వ్యాక్సిన్ అని ఇందాక వేదవతి గారు చెప్పారు, ఇప్పుడు బ్లడ్ శాంపిల్స్ అంటున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి సత్య సాటుగా ఉండి అంతా చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ అక్షయ్ నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకుని నర్సుకిచ్చి ఇది ఎందుకు ఇచ్చానో తెలుసు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే తెలుసు మేడం అని చెప్పి నర్సు చెప్తూ ఉంటే వీటిని తీసుకెళ్ళి ల్యాబ్లో అప్పచెప్పు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో నర్స్ బ్లడ్ శాంపిల్స్ తీసుకుని ల్యాబ్ టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళి ఇవి డాక్టర్ గారు ఇచ్చారు, అక్షయ్ అనే పాప బ్లడ్ శాంపిల్స్, ఈ బ్లడ్ శాంపిల్స్ ఆధారంగా పాపకు డిఎన్ఏ టెస్ట్ చేయమన్నారు అని నర్స్ ల్యాబ్ టెక్నీషియన్కి చెప్తూ ఉంటే ఆ మాటలను సత్య వింటాడు. అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేస్తున్నారు అని చెప్పి సత్య షాక్ అవుతాడు. ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కృష్ణబాబు అక్షయ్ని తీసుకుని హాస్పిటల్ నుంచి బయటకు వస్తూ ఉంటే సత్య ఎదురుగా నించుని వేదవతి వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. తాతయ్య, నానమ్మ వ్యాక్సిన్ అయిపోయింది కదా, ఇక హ్యాపీగా సిటీలో కాసేపు తిరిగి ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంటికి వెళ్దాం అని చెప్పి అక్షయ ప్రసాదరావుకి చెప్తూ ఉంటే, అమ్మ సిటీలో తిరగటానికి అంత టైం లేదు, ఐస్ క్రీమ్ కొనిస్తాను, తినేసి ఇంటికి వెళ్దు గాని అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అత్తయ్య కూడా ఇంటికి వెళ్దాం అని నిహారిక చెప్తూ ఉంటే హలో ఎక్స్క్యూజ్ మీ అని సత్య పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా సత్యని చూసి షాక్ అవుతారు. అక్షయ్కు వ్యాక్సిన్ వేయించడం అయిపోయిందా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మీకెలా తెలుసు అంకుల్ అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వేరే పని మీద హాస్పిటల్కి వచ్చాను, వీళ్ళంతా కనిపించారు, వీళ్ళతో పాటు నువ్వు ఉండేసరికి నిన్ను మీ అమ్మని దూరం పెట్టిన వాళ్ళతో నువ్వెందుకున్నావా అని చెప్పి నర్సుని అడిగి విషయం కనుక్కున్నాను, నర్స్ విషయం అంతా చెప్పేసింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. విషయమా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటే, అవునమ్మా వ్యాక్సిన్ వేయించడానికే మీ నానమ్మ తాతయ్య నేను తీసుకొచ్చారు అన్న విషయం నర్స్ చెప్పింది అంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఏదో సీక్రెట్ తెలిసింది, చేయకూడని పని చేసినారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఏంటి అంకుల్ అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. సడన్గా మీ పైన ఈ వీళ్ళకి ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది ఏంటా అనుకున్నానమ్మా అని సత్య అంటూ ఉంటే, వీడికి నిజమంతా తెలిసిపోయినట్టుంది, అందుకే ఇంత ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నాడని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అక్షయ నువ్వు రా, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని సత్య చెప్తూ ఉంటాడు. వద్దు అంకుల్, నానమ్మ తాతయ్యలతో వెళ్తానని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు ఐస్ క్రీమ్ కూడా కొనిస్తాను అని సత్య చెప్తూ ఉంటే, ఐస్ క్రీమ్ ముఖ్యం కాదు, తాతయ్య నానమ్మతో టైం స్పెండ్ చేయడం ముఖ్యం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు విషయం తెలిసింది కాబట్టి మీ తాతయ్య నానమ్మ కూడా డ్రాప్ చేయమంటారు, ఏం ప్రసాదరావు గారు అక్షయ్ని తీసుకెళ్ళొచ్చా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే తీసుకెళ్ళి బాబు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అక్షయ మీ తాతయ్య పర్మిషన్ ఇచ్చారు, ఇక నువ్వు వెళ్ళి కారులో కూర్చో, ఇప్పుడే వస్తానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ వెళ్ళి కారులో కూర్చుంటుంది. అక్షయ మీ మనవరాలు కాదో తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్ చేపిస్తారా అని చెప్పి సత్య వేదవతి వాళ్ళను ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు ఇది ఎంత పెద్ద నేరమో తెలుసా, డిఎన్ఏ టెస్ట్ చేయించాలంటే కోర్టు పర్మిషన్ ఉండాలి అని సత్య చెప్తూ ఉంటాడు. హలో మాస్టర్, ఈ పరీక్ష చేపించడానికి కారణమే మీరు. మీరు ఎప్పుడైతే అవని ఫ్రెండ్గా జీవితాల్లోకి వచ్చారో కుటుంబమే అల్లకల్లోలమైంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే పర్మిషన్ లేకుండా డిఎన్ఏ టెస్ట్ చేయించినందుకు మీపైన యాక్షన్ తీసుకుంటాను అని సత్య చెప్తూ ఉంటే, బాబు కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాటిని క్లారిఫై చేసుకోవడం కోసమే ఈ డిఎన్ఏ టెస్ట్ చేయించాము, దీన్ని పెద్ద ఇష్యూ చేయకు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నీపైనే అనుమానాలు ఉన్నాయి, అక్షయ మనవరాలను తేలగానే అక్షయను గుండెకు హత్తుకుంటాను, అవనిని బ్రతిమలాడి ఇంటికి తీసుకొస్తాను, నిన్ను ఢిల్లీకి పంపిస్తాను అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అవని ఏడుస్తూ ఉంటే సుజాత ఓదారుస్తూ ఉంటుంది. పక్కనే నరసింహ ఉండి పెద్దవాళ్ళపై కోపాన్ని చిన్నపిల్లలపై చూపిస్తా అంటున్నారు, ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు, వేదవతి గారు ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు, అక్షయను చేయకూడదు ఏదైనా చేస్తే అని చెప్పి నరసింహ అంటూ ఉంటే అప్పుడే ఆ ఇల్లు శవాల కుప్ప అవుతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ను తీసుకుని సత్య ఇంటికి వస్తాడు. బాయ్ అంకుల్ అని అక్షయ్ చెప్తూ ఉంటే కూడా లోపలికి వస్తా పదమ్మ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి అమ్మ అని చెప్పి పిలవటంతో అవనిని అక్షయ్ను హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళామ్మా, నీకోసం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తానమ్మా, నానమ్మ తాతయ్యలతో కలిసి బయటికి వెళ్ళాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. వాళ్ళతో నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి అక్షయ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఐస్ క్రీమ్ కొనిస్తా అన్నారు, సరదాగా బయట తిరిగొద్దామన్నారు, అందుకే వెళ్ళాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అంతేకాదు చిన్నపిల్లలకి ఏదో వ్యాక్సిన్ వచ్చిందంట, అనారోగ్యాలు పాలవకుండా వ్యాక్సిన్ వేపిస్తా అన్నారు, అందుకే వాళ్ళతో కలిసి హాస్పిటల్కి వెళ్ళాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. వాళ్ళు నీకు వ్యాక్సిన్ వేపించడం ఏంటి, అంత మంచి బుద్ధి వాళ్ళకి లేదు కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఏదో జరిగింది, అదేంటో ఇప్పుడే తెలుసుకుందాం పదా అవని అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సత్య అంటాడు. అక్షయ నువ్వు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చావు కదా, లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి అక్షయకు చెప్తూ ఉంటే సరే అంకుల్ అని అక్షయ లోపలికి వెళ్తుంది. సత్య అక్షయ వాళ్ళతో వెళ్ళి నీతో రావటం ఏంటి, అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అనుకోకుండా హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ అత్తమామలతో అక్షయ్ కనిపించింది. మిమ్మల్ని వేరు పెట్టిన వాళ్ళు ఎందుకు దగ్గరికి తీసుకున్నారా అని చెప్పి చాటుగా ఉండి అంతా తెలుసుకున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు అక్షయ్ పుట్టుకను అనుమానించారు కదా, అందుకే వాళ్ళు అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేపించారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కావని ఆ మాట విని షాక్ అవుతుంది. అక్షయ్ పుట్టుకను అనుమానించిన వాళ్ళతో ఇంకా నువ్వు కలిసి ఉండగలవా అవని? ఏదో ఒకరోజు ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కలిసి గడుపుదాం అనుకుంటున్నావా? ఆ కుటుంబంతో కలిసి ఎలా ఉంటావు అవని? నీకు గౌరవం పొందే దగ్గర, గౌరవం దగ్గర దగ్గర నువ్వు ఉంటే కనుక నిన్ను గర్భగుడిలో అమ్మవారిలా చూసుకుంటారు. కానీ నీకు గౌరవం లేని దగ్గర నువ్వు వెళ్ళటం కరెక్ట్ కాదు అవని అని సత్య చెప్తూ ఉంటాడు. నీ అత్తేమో అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేపించి శ్రీకర్ కూతురు కాదా అని తెలుసుకోవాలనుకుంది. భార్య అడుగుజాడల్లో నడిచే ప్రసాదరావు గారు ఆవిడకు తోడుగా వెళ్ళారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని, అలాంటి మనుషుల మధ్య నువ్వు ఎప్పటికీ బ్రతకలేవు. నిన్ను గౌరవించి మర్యాదనిచ్చే వాళ్ళ దగ్గర నువ్వు నీ కూతురు సుఖంగా ఉండాలి. నీ సగం జీవితం అక్కడ అయిపోయింది, మిగతా జీవితమైనా నీకు గౌరవం దక్కే దగ్గర ఉంటే నీ జీవితం బాగుంటుంది. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించు అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. కూతురు పుట్టుకను అనుమానించి టెస్ట్ చేపించాలనుకున్న వాళ్ళతో ఇప్పుడే తేల్చుకుంటానన్న అవని వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. ఏమండి, మీరు అక్షయ్ దగ్గర ఉండండి, కూడా అవనికి తోడుగా వెళ్తాను అని సుజాత చెప్తుంది. ఇక నరసింహ సత్య దగ్గరికి వెళ్ళి మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని అనుమానించి వాళ్ళు పెద్ద తప్పు చేస్తున్నారని చెప్పి నరసింహ అంటూ ఉంటే ఏది జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే కూడా బయలుదేరుతాను అని సత్య కారు దగ్గరికి వస్తాడు. అవని, వాళ్ళు నిన్ను అవమానిస్తుంటే అనుమానిస్తున్న కొద్దీ లో ఆశ పెరిగిపోతుంది. నువ్వు ఆ కుటుంబానికి దూరం అవుతున్న కొద్దీ దగ్గర అవుతున్నావు అనిపిస్తుంది. దేవుడికి నువ్వు దగ్గర అవటం కరెక్ట్ అనిపిస్తే గనక నువ్వు ఖచ్చితంగా దగ్గర అవుతావు అవని అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళు హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆంజనేయుడు లంకను అంటించినట్టు ఆ సత్య కూడా అవనిని అంటించే ఉంటాడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే ఖచ్చితంగా జరిగే ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని సుజాత ఇద్దరు కూడా వేదవతి ఇంటి ముందు ఆటో దిగుతారు. ఇక అప్పుడే పెద్దరాజు వసంత రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏంటి శవం ముందు శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టు అలా కూర్చున్నారు అందరూ, ఏం జరిగింది, హాస్పిటల్కి వెళ్తా అన్నారు వెళ్ళారా అని వసంత అడుగుతూ ఉంటే డిఎన్ఏ టెస్ట్ చేపించారా గ్రాని అని శౌర్య అడుగుతూ ఉంటే అప్పుడే అవని సుజాత ఇంట్లోకి వచ్చి వేదవతి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక ఆ మాటలకు వేదవతి ప్రసాదరావు ఉలిక్కి పడతారు. ఇక పెద్దిరాజు అవని సుజాత ఇద్దరు రావటం చూసి ఆటో బాంబులు రెండు వచ్చాయి, అందరికీ బాంబు పేలినట్టే అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.